పట్టణంలో కురిసిన భారీ వర్షానికి పలు కాలనీలు, రోడ్లు జలమయంగా మారి చెరువును తలపించాయి. దీంతో వాహనదారులు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. పరిస్థితిని సమీక్షించిన ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి వర్షపు నీరు నిలవకుండా తక్షణమే చర్యలు చేపట్టాలని మున్సిపల్ అధికారులను ఆదేశించారు. మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల పట్టణ కేంద్రంలో గంటకు పైగా కురిసిన భారీ వర్షానికి పలు కాలనీలు, రోడ్లు జలమయంగా మారి చెరువులను తలపించాయి. పట్టణంలోని పద్మావతి కాలనీ, చైతన్యనగర్ కాలనీ, నల్లకుంట తదితర ప్రాంతాలలో ఇళ్లల్లోకి వరద నీరు చేరడంతో కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మరోవైపు నాగర్ కర్నూలుకు వెళ్లే ప్రధాన రహదారిపైకి భారీగా వరద నీరు వచ్చి చేరడంతో వ్యాపార సముదాయాల్లోకి నీరు చేరి ఇబ్బందికర పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఇదిలా ఉండగా ఒక్కసారిగా కురిసిన భారీ వర్షానికి వరద నీరు చేరడంతో డ్రైనేజీలు చెత్తా చెదారంతో పూర్తిగా నిండి రోడ్లపైకి వచ్చి చేరింది. విషయం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి వర్షంలో తడుస్తూ స్వయంగా పరిస్థితిని సమీక్షించి వాహనాలను ప్రత్యామ్నాయ దారిలో మళ్లించారు. అనంతరం వర్షపు నీరు ఎక్కడా నిలవకుండా తక్షణమే చర్యలు చేపట్టాలని మున్సిపల్ అధికారులను ఆదేశించారు.
ओ, इधर कहाँ रे? इधर नहीं आता वहाँ। वैसे ले लेना, इधर बड़ा है यहाँ। निसार हो ये क्या? कहाँ के करो करो हम यार।
వెళ్తారా? వెళ్తారా? మెల్లబో, మెల్లబో.
మురుగునీరు మొత్తం. కాలు మొత్తం నాకు దెబ్బ తగిలింది. అది ఎంత.